తాండూర్ మున్సిపాలిటీలో 36 స్థానాలుంటే 30 స్థానాలకు పైగా గెలుస్తామని స్థానిక mla బుయ్యని మనోహర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం mla క్యాంప్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ తరపున 36 మందికి బీ ఫారంలను అందజేశారు. అనంతరం mla మాట్లాడుతూ ప్రజా ఆశీర్వాదం కాంగ్రెస్ పై ఉండబోతుందన్నారు. ప్రతిపక్ష నాయకులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని కోరారు. రెండేళ్ల ప్రజా పాలనలో కాంగ్రెస్ ప్రతి కుటుంబంకు సంక్షేమ పథకాలు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్, నాయకులు పాల్గొన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.